దేవుని వాక్యము ఈ యొక్క నూతన వధూవరులకు వినిపించబడుతూ వచ్చింది. మరి వీరిరువురు కూడా దేవుని వాక్యము ద్వారా వారి జీవితమును కట్టుకొని అనేకులకు వారు ఆశీర్వాదకంగా దేవునికరముగా ఉండాలని మా అందరి యొక్క ప్రార్థన. ఈ సమయంలో యవనస్తులైనటువంటి శ్రావణ్ కుమార్, సుష్మా వీరిరువురిని కూడా లేచి నిలబడవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాం. వివాహము అన్ని విషయములలో ఘనమైనది. ఎందుకంటే ఘనమైన దేవుడు ఏదేను వనములో మొట్టమొదట ఆదాము అవ్వలకు వివాహం జరిపించెను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కానా అనే ఊరిలో జరిపిన వివాహమునకు హాజరై వివాహ వ్యవస్థను ఆశీర్వదించెను కనుక ఇది పవిత్రమైనది, దీనిని చులకనగా ఎంచరాదు. కనుక ఇక్కడ కూడి వచ్చిన సభికులందరికీ నేను ఒక ప్రశ్న అడగాలని ఆశిస్తున్నాను. మన ఎదుట వివాహములో జతపరచుటకు వచ్చి ఉంటుండగా మీలో ఎవరికైనా ఈ యొక్క వివాహంలో వీరు జతపరచబడుట ఇష్టము లేనట్లయితే, అభ్యంతరం ఉన్నట్లయితే ఇప్పుడే ఇక్కడే తెలియపరచవాలని ఖచ్చితంగా ఆజ్ఞాపించినారు. ఒకవేళ మీరు తెలియపరచకపోతే ఇక ఎన్నటికి మీరు మౌనముగా ఉండవాలని ఆజ్ఞాపించుచున్నాను. కాబట్టి మీ అందరినీ మన యొక్క ప్రశ్న అడుగుతూ వచ్చాను. మాకందరికీ ఈ వివాహము సమ్మతే అని తెలియచేయడం కొరకే మీ కుడి చేతులను తలకంటే పైగా చూపించండి. అందరు కూడా ఈ వివాహము మాకు ఇష్టమే, వివాహం జరిపించండి, మాకు ఇష్టమే అని. దేవునికి స్తోత్రములు. మరి మీ అందరి యొక్క సమ్మతి చొప్పున మన ఎదుట నిలిచి ఉన్నటువంటి ఈ యవనస్తులైనటువంటి వారి యొక్క సమ్మతి కూడా మనం తెలుసుకుందాం. శ్రావణ్ కుమార్, నీ ప్రక్కలో ఉన్నటువంటి ఈ యవనస్తురాలైనటువంటి సుష్మాను వివాహం ఆడడానికి నీకేమైనా అభ్యంతరం ఉన్నదా?
ఏం లేదు.
అభ్యంతరం ఏం లేదా?
అభ్యంతరం.
ఓకే. అదే విధముగా సుష్మా, మీ ప్రక్కన ఉన్నటువంటి శ్రావణ్ కుమారును వివాహం ఆడడానికి మీకేమైనా అభ్యంతరం ఉన్నదా?
ఏం లేదు.
ఓకే. ఇరువురు కూడా అభ్యంతరం లేదని తెలియపరుస్తూ వచ్చినారు. మీ అందరి సమ్మతిని బట్టి భర్తవై ఉండువా?
అవును.
భర్తనై ఉంది, భర్తనే.
భర్తనై ఉండును.
ఓకే. సుష్మా అను నీవు శ్రావణ్ కుమార్ అను ఈ పురుషుని నీ పెండ్లి భర్తనుగా చేసుకుని ఇతరుల నుల్లక నీవు బ్రతుకు కాలమంతయు ఇతనికే భార్యవై ఉండువా?
మమ్మీ తెచ్చింది. భార్యనై నుండును.
ఓకే. చాలా సంతోషము. దేవుని స్తోత్రములు. ఇరువురు తల్లిదండ్రులు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా.